మహాదేవుడును మన రక్షకుడైన యేసుక్రీస్తు ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నా. ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 20, 21 వచనాలు మనం చదువుకుందాం. మనలో కార్యసాధకమైన తన శక్తి చొప్పున మనము అడుగు వాటి కంటే ఊహించు వాటి కంటే అత్యధికముగా చేయ శక్తి గల దేవునికి క్రీస్తు యేసు మూలముగా సంఘంలో తరతరములు సదాకాలము మహిమ కలుగునుగాక. ఆమెన్. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఈ సమయమందు చదవబడిన వాక్యంలోండి నాయన మా అందరితో కూడా నీవు మాట్లాడండి. నీ వాక్యాన్ని వింటూ ఉండగా లూదియా హృదయము తెరవబడినట్లుగా నాయన వినువారికి క్షేమాన్ని కలిగించే మాటలను మీరు అనుగ్రహించాలి. అలాగే బెరయా సంఘస్థుల వలె విన్న వాక్యము వాక్యానుసారముగా ఉందో లేదో పరిశీలించగలిగిన జ్ఞానం హృదయంలో దాచుకుని దాని ప్రకారము నడిచే నాయన ఆ యొక్క స్థితిని నీ బిడ్డలకు దయచేయమని యేసు నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్. మనం ఇక్కడ దేవుడు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికముగా చేయ శక్తి కలిగిన వాడు అని మనం చూస్తూ ఉన్నాం. ఈ రోజున దేవుడు ఎలాంటి వాడు అంటే ఆయన ఐశ్వర్యవంతుడైన దేవుడు అని మనం తెలుసుకోవాలి. అందుకనే బైబిల్ గ్రంథంలో దేవుణ్ణి శ్రీమంతుడైన దేవుడు అని, ధనవంతుడైనటువంటి దేవుడు అని బైబిల్ గ్రంథం మనకి పరిచయము చేస్తుంది. మనకి కొలస్సీ పత్రిక 1వ అధ్యాయం 16వ వచనంలో సృష్టింపబడిన ప్రతీది, అంటే ఆకాశమందున్నవి అయినా భూమి అందున్నవి అయినా దృశ్యమైనవి అయినా అదృశ్యమైనవి అయినా, అవి ప్రధానులైన అధికారాలైనా ఏమైనా కానీ ఆయన ద్వారా, ఆయనను బట్టి, ఆయన మూలముగా ఉన్నాయి అని వాక్యము సెలవిస్తుంది. అంటే ఆకాశము, సూర్యుడు, చంద్రుడు, నక్షత్రాలు, గ్రహాలైన భూమి మీద ఉన్న ప్రతి జాతి వృక్షము, ఎగిరే పక్షులు, నాలుగు కాళ్ళ జంతువులు, ప్రాకే పురుగులు, సముద్రంలో సంచరించే జీవులు, భూమి సముద్రము కలిగి ఉన్న సమస్త ఖనిజ సంపద అంతా కూడా అవి దేవునికి చెందినవై ఉన్నాయి, అవి దేవునివై ఉన్నాయి. అందుకని ఆయన లేకుండా ఏమీ కలుగలేదు అని వాక్యము మనకి సెలవిస్తుంది. అంటే ఇప్పుడు ఐశ్వర్యవంతుడైన దేవుడు మనకు ప్రేమ కలిగిన తండ్రిగా మనం ఆయన్ని కలిగి ఉన్నాం. అందుకనే మనకి బానిస ఆత్మనివ్వలేదు, కానీ అబ్బా తండ్రి అని మొర్ర పెట్టుకుని తన కుమారుని యొక్క ఆత్మను మనకి ఇచ్చాడు అని దేవుని వాక్యము సెలవిస్తుంది. అంటే ఆ ఐశ్వర్యవంతుడైనటువంటి దేవుడు మనకు తండ్రిగా ఆయన ఉన్నాడు. మనము ఆయనకు పిల్లలుగా భూమి మీద మనము జీవిస్తున్నాం. ఇప్పుడు ఈ పరలోకపు తండ్రి మన అవసరాలన్నీ కూడా తీర్చగలిగినటువంటి వాడు. అందుకనే ఆయన అడుగుడి మీకు ఇవ్వబడును, తట్టుడి మీకు తలుపు తెరవబడును, వెదకుడి నేను మీకు దొరుకుదును అని చెప్తూ ఆయన అంటాడు, ఇహలోకమందున్న తల్లిదండ్రులు వారు పిల్లలు అడిగిన దానికంటే శ్రేష్టమైనవి ఇస్తారు. అంటే కుమారుడు నాన్న నాకు గుడ్డు తినాలని ఉంది అంటే ఏ తండ్రి రాయనివ్వడు. నాన్న నాకు చేప తినాలి అని ఉంది అంటే ఏ తండ్రి పామును తెచ్చి ఇవ్వడు. అంటే పిల్లలు అడిగిన దానికంటే శ్రేష్టమైనవి ఇవ్వాలి అనుకుంటారు. అలాగే మన పరలోకపు తండ్రి ఇహలోకమందున్న తల్లిదండ్రులు సహితము ఇవ్వలేనంత శ్రేష్టమైన వాటిని మనకు ఇస్తాడు. అందుకనే చాలామంది ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఇహలోక సంబంధమైన అవసరాలను గురించి ఆలోచిస్తారు. అలాంటి వారికి యేసయ్య మాట్లాడుతూ, దేవుడంటే ఎరగనటువంటి వారు వాటిని గురించి ఆలోచిస్తారు. మీరు నా నీతిని రాజ్యాన్ని వెదకండి, అప్పుడు మీకు ఏం కావాలో ప్రతిదీ నేను అనుగ్రహిస్తాను అని వాగ్దానం చేశాడు. మనకు ఆయన చేసిన వాగ్దానము ఖచ్చితంగా 100కి 100% నెరవేరుస్తాడు అనడానికి ఒక ఉదాహరణ మీ ముందుంచుతాను. మనం సృష్టింపబడిన కోటాను కోట్ల జీవరాశులను మనము పరిశీలన చేస్తే అవి ఒక పొలాన్ని తీసుకొని ఆ పొలాన్ని దున్ని అందులో విత్తనాలు వేసి వాటికి నీరు పెట్టి ఆ పంట ఎదిగి ఫలించిన తర్వాత దాన్ని కోసి గోదాముల్లో దాచుకుని తినటం లేదు. కానీ అవి ఏ మాత్రము ఆ విధంగా కష్టపడకుండానే ఏ నాటికి కావలసిన ఆహారము ఆ నాటికి ఇచ్చి ఆయన పోషిస్తున్నాడు. అంటే సమస్త జీవరాశులను పోషిస్తున్న దేవుడు మనము కూడా ఆయన రాజ్యాన్ని చిత్తాన్ని వెతికినప్పుడు మనల్ని పోషిస్తాడు. వాటి అవసరాలు తీర్చిన దేవుడు మన అవసరాలను కూడా తీరుస్తాడు. మనం గడ్డి పువ్వులను కనుక పరిశీలన చేస్తే ఉదయాన్నే పుష్పిస్తాయి, మధ్యాహ్న కాలానికి ఎండ తీవ్రత ఎక్కువయ్యేసరికి ఆ ఎండ వేడి గాలికి గడ్డి ఎండి పువ్వు వాడి సాయంకాలానికి రాలిపోద్ది. అంటే ఉదయాన్న పుష్పించి సాయంత్రానికి వాడి రాలిపోయే పువ్వునే దేవుడు అంత అందముగా సుందరంగా అలంకరిస్తే, మనము ఈ చెట్ల కంటే, పాకే పురుగులు, ఎగిరే పక్షులు, నాలుగు కాళ్ళ జంతువుల కంటే, సముద్ర జలచరాల కంటే శ్రేష్టమైన వరము గనక మన జీవితాలను ఇంకా ఎంతో అందంగా సుందరంగా అలంకరిస్తాడు అని మనము నమ్మాలి. సరే, మీరు అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేస్తానన్న దేవుడు ఐశ్వర్యవంతుడు. ఆయన మనకు తండ్రి. ఆయన మన అవసరాలన్నీ కూడా తీర్చగలిగిన సమర్థుడు. ఇప్పుడు అలాంటి దేవుణ్ణి మనం ఏం చేయాలి అంటే అడగాలి, లేక ప్రార్థన చేయాలి. మనం ఎలా అడగాలి అని గనక మనం ఆలోచన చేస్తే ఆయన అంటాడు యాకోబు పత్రిక 4వ అధ్యాయం 2వ వచనంలో, మీరు నన్ను అడగని కారణము చేతనే ఏమీ పొందుకోలేకపోతున్నారు అన్నాడు. అంటే మనం ఎలా అడగాలి అని ఆలోచన చేస్తే, ఒక రోజున ఒక తండ్రి తన కుమారుణ్ణి తీసుకుని యేసు ప్రభు దగ్గరికి వచ్చి, నా కుమారునికి చెవుడు మోగ దయ్యము పట్టి అతన్ని విలవిలలాడిస్తూ ఉంది, అతడు తరచుగా చనిపోవాలి అని ఆత్మహత్య యత్నం చేస్తూ ఉన్నాడు. ఇదిగో ఏ వైద్యుడు బాగు చేయలేకపోయాడు.
చివరికి నీ శిష్యులు కూడా నా కుమారుణ్ణి బాగు చేయలేకపోయారు, నీ వలనైతే గనక నా కుమారుణ్ణి బాగు చేయమని యేసయ్యను అడిగాడు. అలాగే ఒక కుష్ఠరోగి యేసయ్య దగ్గరకు వచ్చి, నీకిష్టమైతే నా కుమారుణ్ణి నన్ను శుద్ధి చేయగలవు అని అడిగినప్పుడు యేసయ్య నాకిష్టమే, నా కుమారుడా శుద్ధుడవు కమ్ము అన్నాడు. అంటే మనము దేవుణ్ణి అడగాలి, ప్రార్థించాలి. ఎలా అడగాలి అంటే విశ్వాసముతో మనం అడగాలి. అందుకనే యాకోబు పత్రిక 5వ అధ్యాయం 15వ వచనంలో విశ్వాస సహితమైన ప్రార్థన వినిన దేవుడు ఆ ప్రార్థనకు జవాబునిస్తాను అన్నాడు. అంటే మనం విశ్వాసంతో ఎలా అడగాలి అంటే, సురేపెనికియా వంశస్థులైన ఒక స్త్రీ అంటే అన్యురాలు యేసు ప్రభు తన శిష్యులతో కలిసి వెళ్తూ ఉన్న సమయం, నా కుమార్తెను బాగు చెయ్యి, నా కుమార్తె రోగంతో బాధపడుతుంది అని కేకలు వేసి యేసయ్య ఏ మాత్రము జవాబివ్వక ఆయన మౌనంగా ఉండిపోయాడు. ఈ రోజున యేసయ్యకు మనము ప్రార్థన చేసినప్పుడు దేవుని దగ్గర నుండి ఎలాంటి జవాబు రాకపోతే మనము ఒకరోజు ప్రార్థిస్తాం, 2 రోజులు, 3 రోజులు, ఒక వారం రోజులు చేసిన తర్వాత విసిగిపోయి ఇక ప్రార్థన చేయడం మానేస్తాం. కానీ ఆమె యేసయ్య ఏమీ మాట్లాడకపోయినా ఆమె పట్టు వదలక యేసయ్యను వెంబడిస్తూ సహాయం చేయమని అడిగినప్పుడు శిష్యులు అంటారు, ఆమె చాలా దూరం నుండి మన వెనకాల పడుతుంది, ఆమె అడిగింది ఇచ్చి ఆమె కుమార్తెను బాగు చేసి పంపించేయొచ్చు కదా ప్రభువా అన్నాడు. అంటే ఆమె మీద ప్రేమ ఉండి కాదు, కానీ ఆమె వెనకాల పడుతూ ఉంటే ఆమెను బట్టి విసుగు చెంది ఆ మాట అన్నాడు. అప్పుడు యేసయ్య, నేను ఇశ్రాయేలీయుల యొద్దకే నేను పంపబడ్డాను, నేను ఇశ్రాయేలీల కోసం వచ్చాను అన్నాడు. ఈ మాట ఎలా ఉంటుంది అంటే, ఎవరైనా సహాయం చేయమని గుమ్మం దగ్గరకు వచ్చి అడిగితే తలుపులు వేసేసినట్లుగా యేసయ్య నేను మీకోసం రాలేదు, ఇశ్రాయేలీల కోసం వచ్చాను అని చెప్పినప్పుడు ఆమె అయినను ప్రభువా నాకు సహాయం చేయమని అడిగింది. అడిగినప్పుడు ఆయన మరలా మాట్లాడుతూ అంటాడు, ఇదిగో పిల్లల రొట్టె తీసుకుని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదు. అంటే ఇంటిలో సిద్ధపరిచిన భోజనాలు ముందుగా యజమాని యొక్క పిల్లలే అనుభవించాలి అని చెప్పినప్పుడు ఆమె ఏ మాత్రము కోపము తెచ్చుకోక అంటాది, ఇదిగో ఒక యజమానుడు కుక్క పిల్లను పెంచుకుంటే వారు భోజనం బల్ల దగ్గర తింటూ ఉంటే ఆ కుక్క పిల్ల భోజనం బల్ల దగ్గరికి వస్తే తనకున్న ప్రేమను బట్టి తాను తినే దాంట్లో కొంచెం వేస్తాడు కదా. పోని నన్ను అలాగే కుక్కనే అనుకో, కానీ నా కుమార్తెను బాగు చేయమని కోరినప్పుడు, అంటే ఆమె విశ్వాసాన్ని చూసిన యేసయ్య అంటాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది అంటాడు. అంటే ఆయన మౌనంగా ఉన్న ఆమె యేసయ్యను అడుగుతూనే వచ్చింది విశ్వాసంతో. నేను నీ కోసం రాలేదు అన్నా ఆమె వదిలిపెట్టకుండా అడిగింది. అంత మాత్రమే కాదు, ఆమెను కుక్కతో పోల్చిన ఆమె ఏం చేసింది అంటే విశ్వాసంతో ప్రభువుని అడిగినప్పుడు ఆ అన్ని విషయాలలో ఆమెను పరీక్షించిన తర్వాత ఆమె విశ్వాసంతో యేసయ్యను అడుగుతూ వెంబడించినప్పుడు వెంటనే యేసయ్య అంటాడు, అమ్మా నీ విశ్వాసము గొప్పది, నీవు కోరినట్లే నీకు అవునుగాక, ఎల్లు నీ కుమార్తె బాగుపడింది అని చెప్పాడు. అలాగే ఆమె తన కుమార్తెకు సంపూర్ణ స్వస్థత కలగడం ఆమె చూసింది. ఈ రోజున మనము ప్రార్థన అడిగేటప్పుడు ఎలా అడగాలి అంటే దైవ చిత్తానుసారంగా మనము అడగాలి. మనం యోహాను సువార్త 9వ అధ్యాయం 31వ వచనంలో గ్రుడ్డివాడు స్వస్థత పొందిన తర్వాత పరిసయ్యులు అడుగుతూ ఉంటే ఆ వాళ్ళకి జవాబునిస్తూ అంటాడు, దేవుడు పాపుల మనవి ఆలకించడు అని నాకు తెలుసు. యేసయ్యను మీరు పాపి అంటున్నారు కదా, పాపి అయితే దేవుడు తన ప్రార్థన వినడు. కానీ ఎవడైనా దైవభక్తుడయ్యుండి దేవుని చిత్త ప్రకారము చేసినప్పుడు దేవుడు అలాంటి వారి మనవి ఆలకిస్తారు అన్నాడు. అంటే మనము దేవుని ఎడల భయభక్తులు కలిగి ఆయన చిత్తానుసారంగా జీవిస్తూ ఆయన చిత్తము నెరవేర్పు కోసం మనము ప్రార్థన చేసినప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే మన ప్రార్థనలకు జవాబునిస్తాడు. ఈ రోజున అడుగు వాటికంటే ఊహించు వాటికంటే దేవుడు అత్యధికంగా చేస్తానని వాగ్దానం చేశాడు. అయితే మనం ఏం అడగాలి అంటే మనకు నచ్చిందో తోచిందో అడగడము కాదు, కానీ దేవుని మనస్సు చిత్తమును ఎరిగి మనము దేవునికి ప్రార్థించేవారిగా మనం ఉండాలి. ఇప్పుడు ఉదాహరణకి మనకి ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 15 నుండి 18 వచనాలలో పౌలు సంఘమును గురించి ప్రార్థన చేస్తూ ప్రాముఖ్యంగా చాలా సంగతులు అందులో రాయబడిన నేను ఒక 4 సంగతులు అతడు సంఘం గురించి చేసిన ప్రార్థనలో 4 విషయాలు మీ ముందు ఉంచుతాను. ఒకటి, విశ్వాసము ద్వారా దేవుడు విశ్వాసుల హృదయాలలో నివసించాలి అని ప్రార్థన చేశారు. ఈ రోజున మన ప్రార్థన ఏమై ఉండాలి అంటే, తండ్రి నీ ఆత్మతో నన్ను నీవు నింపు, నీవే పరిశుద్ధాత్మగా నాలో నివసించు అని మనము దేవుని ఆత్మ మనలో నివసించేలా మనం కోరుకోవాలి. ఈ రోజున మనము దేవునికి, దేవుని ఆత్మకు ఆలయముగా మనమున్నాం. దేవుని ఆత్మ మనలో నివసిస్తూ ఉండగా మనకి మనమే యజమానుడిగా జీవిస్తే మనం మనలో నివసిస్తున్న యేసు ప్రభుని ప్రక్కన కూర్చొని పెట్టేస్తాం. కానీ దేవుని యొక్క ఆత్మ యేసుక్రీస్తు వారు మనలో నివసిస్తూ ఉండగా ఆయన రాజుగా మనకి ఆలోచన ఇచ్చి, జ్ఞానమునిచ్చి, ఆయన చిత్తము మన ద్వారా నెరవేర్చునట్లు మనల్ని నడిపించాలి అంటే మనం ఏం చేయాలి అంటే మనలో ఉన్న దేవుణ్ణి రాజుగా మన హృదయంలో స్థానమిచ్చి ఆయన మన ద్వారా తన చిత్తము నెరవేర్చుకున్నట్లు మనము ఆయనకి లోబడి దాసులుగా మనము బ్రతకాలి. ఇక ఆ ఎఫెసీ పత్రిక 3వ అధ్యాయం 15 నుండి 18 వచనాల్లో రెండవ ప్రార్థన చేస్తున్నాడు. ఏమని అంటే, జ్ఞానమునకు మించిన క్రీస్తు ప్రేమను సంఘం తెలుసుకోవాలి అని ప్రార్థిస్తున్నాడు. ఈ రోజున చాలామంది యేసయ్య దగ్గరికి వారి అవసరాలలో వచ్చి స్వస్థత పొందుకుంటున్నారు, ఆర్థికపరమైన దీవెనలు పొందుకుంటున్నారు, వారి కుటుంబ సమస్యలు తీరుతున్నాయి. కానీ తీరే అంతవరకు యేసయ్య దగ్గరకు వచ్చి వారు అవసరాలు తీరిన తర్వాత మరలా యథావిధిగా పాత జీవితంలోనికి వెళ్ళిపోతున్నారు. ఇంతకు ముందు చేసిన ఆ విగ్రహారాధనే చేస్తున్నారు. కారణం ఏంటి అంటే వారు యేసు ప్రభుని రోగం వచ్చినప్పుడు ఒక వైద్యుడిగా, ఆపద వచ్చినప్పుడు ఆపదల్లో ఆదుకునేవానిగా, లేక అవసరాలను తీర్చేవాడిగానే కొంత తెలుసుకున్నారు. కానీ యేసు ప్రభువుల వారి ప్రేమను వారు తెలుసుకోలేని కారణము చేత యేసయ్యను వదిలి వెళ్ళిపోతున్నారు. అందుకనే శిష్యులు యేసయ్యను అనుభవపూర్వకంగా నీవు సజీవుడవైన దేవుని కుమారుడవైన క్రీస్తువు అని అనుభవపూర్వకంగా తెలుసుకున్నప్పుడు యేసయ్యను ఒకసారి శిష్యులు అందరూ వదిలి వెళ్ళిపోతూ ఉండగా యేసయ్య తనను వెంబడిస్తున్న 12 మంది అపోస్తలను చూసి మీరు వెళ్ళిపోవాలంటే వెళ్ళిపోవచ్చు అన్నప్పుడు వాళ్ళు అంటారు, అయ్యా నీవే నిత్య జీవపు మాటలు గలవాడవని తెలిసి మేము నిన్ను విడిచి ఎక్కడికి పోగలము అన్నాడు. అంటే యేసయ్య దేవుడు, ఆయన నేను పాపిని, నేను చేసిన పాపాన్ని బట్టి నేను మరణించాలి, కానీ యేసయ్య దేవుడు ఆయన నన్ను ప్రేమించి లోకానికి వచ్చి నా పాపమును, నా శిక్షను ఆయన తీసుకుని నా స్థానంలో మరణించి మూడవ దినాన్న తిరిగి లేచాడు అని అనుభవపూర్వకంగా ఆ ప్రేమను మనం తెలుసుకుంటే యేసయ్య ఏమి చేసినా చేయకపోయినా మనం యేసయ్యను నమ్మకంగా అనుసరించేవారిగా ఉంటాం. ఇక మూడవ ప్రార్థనగా వారు ప్రేమలో వేరుపారి స్థిరపడాలి అని ప్రార్థన చేశాడు. ఈ రోజున త్రోవ ప్రక్కన పడిన విత్తనం, వాక్యాన్ని వింటారు కానీ గ్రహించని కారణము చేత దేవుడిలో నిలవరు. కొంచెంమంది వాక్యాన్ని వింటారు, సంతోషంగా అంగీకరిస్తారు, కానీ గాలి తుఫాను లాంటి, ఎండ వేడిమి లాంటి శ్రమలు వారి జీవితం మీదకు వచ్చినప్పుడు వారు దేవునిలోండి తొలగిపోతారు. మరి కొంచెం మంది వారిలో ఉన్న ఐహిక విచారాలు, అది లేదు ఇది లేదు అని ఆ విచారాలు వారు దేవునిలో ఎదగకుండా వారిని అణిచివేస్తూ ఉంటారు. కానీ మనము దేవుని ప్రేమను తెలుసుకున్న తర్వాత ఆ ప్రేమలో మనము విశ్వాసం అనే వేరు తన్నితే గనక మనము ఆయనలో, దేవుని ప్రేమ అనే నేలలో ఒక మొక్క వలె, ఒక స్థిరమైన పునాది కలిగిన కట్టడం వలె మనము స్థిరముగా అంతము వరకు నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉండాలి అని మనము ప్రార్థన చేసుకోవాలి. ఇక నాలుగోదిగా మనము పరిపూర్ణం అవ్వాలి అని ప్రార్థన చేశాడు. అంటే మనము రోజులు గడుస్తూ ఉన్న కొలది యేసయ్య ఎలా అయితే జీవించాడు, యేసయ్యను మనము ఇతరులకు చూపించేలాగా మనం బ్రతకాలి అంటే, పౌలు నేను క్రీస్తును పోలి జీవించిన ప్రకారం మీరు నన్ను పోలి జీవించండి అని సెలవిచ్చినట్లుగా మనము కూడా యేసయ్య వలె బ్రతకాలి అని ప్రార్థన చేసుకోవాలి. అంటే దేవుని ఆత్మ మనలో నివసించాలి అని, మనము దేవుని ప్రేమను అనుభవపూర్వకంగా తెలుసుకోవాలి అని, దేవుని ప్రేమలో వేరుపారి స్థిరముగా అంతము వరకు నిలిచి ఉండాలి అని, అంత మాత్రమే కాదు యేసయ్య వలె జీవించాలి అని ఇలాంటి ప్రార్థనలు చేయాలి. అందుకనే అడుగు వాటికంటే ఊహించు వాటికంటే అత్యధికంగా చేస్తాను అన్నాడు. అంటే మన దేవుడు ఐశ్వర్యవంతుడు, మన దేవుడు ఐశ్వర్యవంతుడైన దేవుడు, మనకి తండ్రి. ఆయన మన అవసరాలను తీర్చగలిగిన సమర్థుడు. ఆయన్ని మనం అడగాలి, విశ్వాసంతో అడగాలి. దైవ చిత్తానుసారంగా మనం అడిగినప్పుడు ఆయన ఏం చేస్తాడు అంటే మన ప్రతి ప్రార్థనకి జవాబుగా మన అవసరాలన్నిటినీ తీరుస్తాడు. అందుకని ఫిలిప్పీ పత్రిక 4వ అధ్యాయం 19వ వచనంలో క్రీస్తు యేసు మహిమలో మీ ప్రతి అవసరము తీర్చబడును అన్నాడు. అంటే నేను ఒకటి చేస్తాను, రెండు చేస్తాను, లేక ఇవైతే చేస్తాను ఇవైతే చేస్తానని అంటలేదు, కానీ మన ప్రతి అవసరాన్ని తీరుస్తాను అన్నాడు. రెండవదిగా ఆయన మంచి ఈవులను ఇస్తాడు. అంటే ఇహలోకమందున్న తల్లిదండ్రులు వారి పిల్లలకి వాళ్ళు అడిగిన కంటే మంచివి ఇవ్వాలి అనుకుంటే, ఈ పరలోకమందున్న తండ్రి ఇహలోకమందున్న తల్లిదండ్రులు ఇచ్చే వాటికంటే శ్రేష్టమైనటువంటి వాటిని ఇస్తాడు. అందుకనే ఆయన తన ఏకైక కుమారుడైన యేసయ్యను ఇస్తే, ఆ కుమారుడు మనల్ని ప్రేమించి మన స్థానంలో మరణించి మనల్ని పాపముల నుండి విడిపించి నిత్య నరకం నుండి తప్పించి నిత్య జీవానికి వారసుడిగా చేశాడు. ఇప్పుడు ఎవరైతే యేసయ్య రక్తము చేత కడగబడ్డారో, రెండవదిగా అలాంటి వారికి పరలోకమందున్న తండ్రి పరిశుద్ధాత్మను వరముగా ఇచ్చాడు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనలోనికి వచ్చి నివసిస్తూ మనల్ని ఏం చేస్తున్నాడు అంటే ఆయన పోలికలోనికి మారుస్తూ ఆయన చిత్తానుసారంగా మనల్ని నడిపిస్తున్నాడు. ఇలాగా దేవుడు ఏమిచ్చినా శ్రేష్టమైన వాటిని ఇస్తాడు. అందుకనే భూమి యొక్క మంచి పదార్థములతో నేను నిన్ను పోషిస్తాను అని ఆయన వాగ్దానం చేశాడు. ఇక అందులో ఆయన అత్యధికముగా చేస్తాడు. ఆయన ఏమంటున్నాడు అంటే అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే అత్యధికముగా చేస్తాను అన్నాడు. ఈ రోజున మనం మన జీవితం పట్ల కొంత ఆశీర్వాదాన్ని మనం ఆశించవచ్చు. కానీ పిల్లలు ఏదైతే తల్లిదండ్రులను అడుగుతారో వారు అడిగిన దానికంటే మంచివి లేక అధికంగా ఈ లోకమందున్న తల్లిదండ్రులు ఇచ్చినట్లుగానే దేవుడు కూడా తన పిల్లలు అడిగిన దానికంటే అధికమైన వాటిని ఇస్తాడు. ఉదాహరణకి సొలొమోను రాజైన తర్వాత అతడు గిబియోనులో ఉన్న దేవాలయానికి వెళ్ళి దేవునికి బలులను అర్పించి ఆ రాత్రి అక్కడ పడుకున్న సమయంలో దేవుడు సొలొమోనును దర్శనమిచ్చి అంటాడు, సొలొమోను, నీకు ఏం కావాలో అడుగు, నేను ఇస్తాను అన్నాడు. వెంటనే సొలొమోను, అయ్యా, నేను చిన్న వయస్సులో రాజుగా అభిషేకించబడ్డాను, నీ ప్రజలు ఇసుక రేణువుల వలె విస్తారంగా ఉన్నారు. అంత గొప్ప ప్రజలకు నేను న్యాయం తీర్చడానికి, అలాగే వారిని సరైన మార్గంలో నడిపించడానికి, నా దేశాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేయడానికి నాకు జ్ఞానం కావాలి అని అడిగాడు. అప్పుడు దేవుడు అంటాడు, నీవు స్వార్థం కోసం దీర్ఘాయుష్ను అడగలేదు, ధన ఘనతలను అడగలేదు, శత్రువుల ప్రాణాన్ని అడగలేదు, కానీ ఏ ప్రజల మీదైతే నిన్ను కాపరిగా ఉంచాను వారి క్షేమము కోసం, ఆశీర్వాదం కోసం నీవు జ్ఞానం అడిగావు గనక నీవు అడగకపోయినా నీకు జ్ఞానంతో పాటు ధన ఘనతలను కూడా ఇస్తున్నాను అని సొలొమోను అడిగిన దానికంటే, అతడు బహుశా ఊహించిన దానికంటే అత్యధికంగా ఇచ్చి అన్నాడు, నీకు ముందే కానీ ఆ తర్వాతే కానీ నీలాంటి రాజు మరొకడు ఉండడు అన్నంతగా అతనిని ఆశీర్వదించాడు. ఈ రోజున ఆయన కూడా మనకి ఒక వాగ్దానం చేస్తున్నాడు. యోహాను సువార్త 15వ అధ్యాయం 5 నుండి 7 వచనాల్లో, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉన్న ఎడల మీకు మీరు బహుగా ఫలిస్తారు అన్నాడు. అంటే అత్యధికంగా మనల్ని దీవిస్తానని వాగ్దానం చేస్తాను. కనుక అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే దేవుడు నిన్ను అత్యధికంగా ఆశీర్వదించాలి అంటే నీవు దైవ చిత్తాన్ని నెరవేరుస్తూ ఆ దైవ చిత్తానుసారంగా ప్రార్థించి నీ జీవితం ద్వారా దేవునికి మహిమ సంతోషము కలగాలి అనే ఆశతో గనక నీవు ప్రభువుని అడిగితే ఆయన నీవు అడిగిన దానికంటే శ్రేష్టమైనవి, అత్యధికమైనవి అనుగ్రహిస్తాడు అని చెప్తూ నా మాటను ముగిస్తూ ఉన్నాను. ప్రార్థన చేసుకున్నాను. తండ్రి, నీకే వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాం నాయన. ఎవరైతే ఈ మాటలు వింటూ ఉన్నారు దయతో వారిని జ్ఞాపకం తెచ్చుకోండి. అడుగు వాటికంటే, ఊహించు వాటికంటే అత్యధికముగా చేస్తానని వాగ్దానం చేశారు నాయన. ఎవరైతే నీ చిత్తానుసారంగా జీవిస్తూ నిన్ను మహిమపరిచే జీవితం, సంతోషపరిచే జీవితాన్ని జీవిస్తూ ఉన్నారు. అలాంటి వారు చేసిన ప్రతి ప్రార్థనను కూడా మీరు ఆలకించి నాయన అత్యధికమైన దీవెనలు మీరు కుమ్మరించండి. నాయన వీరు ఆర్థికంగా దీవించబడినట్లు, ఆరోగ్యపరంగా దీవించబడి దీర్ఘాయుష్యును కలిగి ఉన్నట్లు, వీరు చేయు సమస్త ప్రయత్నాలలో ఆశీర్వదించబడినట్లు, అలాగే నీ దీవెనలు వీరి మీద మెండుగా కుమ్మరించబడినట్లు సహాయం చేయి. నాయన ఆత్మీయంగా కూడా ప్రార్థనలో ఎదుగుతూ, వాక్య ధ్యానంలో ఎదుగుతూ, నాయన మందిరానికి సహవాసంలో ఎదుగుతూ, అన్ని విషయాలలో వీరు పరిపూర్ణంగా దీవించబడినట్లు మీరే సహాయం చేసి దీవించమని యేసు నామంలో అడిగి వేడుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్.